Hi friends, welcome back to Biryanipotlam Cooking Channel. ఈరోజైతే రైస్ కుక్కర్లో దమ్ బిర్యానీ చేస్తున్నానండి. చాలా ఈజీ, చాలా బాగుంటుంది కూడా. చూడండి పుల్లలు పుల్లలు ఎలా ఉందో అసలు. రైస్ కుక్కర్లో చేసిన దమ్ బిర్యానీ ఒక 5 మినిట్స్లో ఇంటికి నలుగురు వచ్చినప్పుడైనా, ఇంటికి మనకి చుట్టాలు వచ్చినప్పుడైనా, ఇంట్లో మనం ఇన్స్టెంట్గా చేసుకోవాలన్నా చాలా ఈజీగా ఇలా చేసుకున్నామనుకో కడుపు నిండా తినేయొచ్చండి. చూడండి, మరి రైస్ కుక్కర్లో చేసిన దమ్ బిర్యానీ అయితే చాలా ఈజీ అండి. మనం అడ్డర్ పెట్టినా కూడా ఇంత త్వరలో కూడా రాదు అండి. మనము 5 మినిట్స్లో ఇలా చేసుకున్నామనుకో చాలా ఈజీ అండి. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. నేనైతే చూడండి హాఫ్ కేజీ నేనైతే చికెన్కి అయితే దమ్ బిర్యానీకి కొట్టించేసుకున్నానండి. నీట్గా కడిగి పెట్టి 1కి 2 సార్లు వాటర్ అన్నీ పోయే వరకు వంపేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల పెరుగైతే నేను ముందే వేసేసుకున్నానండి. మనము గరం మసాలా, బిర్యానీ మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసి ఒక 4-5 పచ్చిమిర్చి కూడా ఇలా పొడవులో చీరేసుకోవాలండి. 2 స్పూన్ల నేను అల్లం కూడా వేసుకున్నాను. 1 స్పూన్ మళ్ళీ ఒకటి పెరుగు సరిపోదని పెరుగు కూడా వేసుకున్నాను. 1 స్పూన్ మిర్చి పౌడర్ కూడా వేసుకుని పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇలా చూడండి, మనం అన్నీ వేసిన తర్వాత శుభ్రంగా నీట్గా ఇలా మనము chicken పీసులకు పట్టేలా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం మూలంగా chicken పీసులు అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పట్టి కొంచెం 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మరొకసారి ఇలా కలిపేసుకోవాలండి మనము. చూడండి, పీసులకు బాగా పట్టేలా ఈ విధంగా పెట్టామనుకో కలిపి పెట్టి మనం ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా బాగా మగ్గిపోయేది కదా, ఉప్పు కారం కూడా బాగుంటుంది, పీసులు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కుక్కర్లో మనం బౌల్ పెట్టేసుకొని కొంచెం గిన్నె వేడయ్యాక మనం చూడండి బిర్యానీ మసాలాలు వేసేసుకోవాలి. త్వరగా వేడవడానికి మాత్రం ఒకసారి మూత పెట్టేసుకోండి. నేను 1.5 స్పూన్ ఇది అల్లం కూడా వేసుకొని ఒకసారి అయితే మనం ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేయడం మూలంగా ఫ్లేవర్ అనేది బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుంది. బిర్యానీ ఆకులు కూడా వేసి మరొకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి మనము. ఇలా కలుపుతుంటే కూడా రైస్ కుక్కర్ బటన్ అనేది పడిపోతూ ఉంటుందండి. పదే పదే మనం చూస్తూ ఉండాలి. పుదీనా, కొత్తిమీర కూడా మరొకసారి వేసుకొని ఇలా వేడేదాకా ఇలా ఫ్రై అయ్యే వరకు ఇలా వేపేసుకోవాలండి మనము. ఈ విధంగా వేపేయడంగా బాగా వేగుతానే చాలా టేస్ట్ వస్తుంది. కలిపి పెట్టిన మనము chicken biryani పీసు ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మరొకసారి బాగా ఇలా అంతా కలిసేలా కలిపేసుకోవాలండి మనం కూడా. ఇలా కలిపేయడం మూలంగా పీసులు అనేది బాగా రుచి అనేది ఎక్కువ వస్తుంది, త్వరగా బాయిల్ అవుతుందండి. చూడండి, 10 నిమిషాలు ఒకసారి మూత పెట్టేసుకుందామండి మనము. కలిపేటప్పుడు రైస్ కుక్కర్ బటన్ పడిపోతుంది కనుక మనం అది చూస్తూ ఉండాలి. చూడండి, బాగా chicken కూడా ఉడికేది కదా. chicken ఉడకడానికి వాటర్ మనము వేయకూడదండి. మిశ్రమంలోనే బాగా chicken ఉడుకుతుంటే వాటర్ అనేది వచ్చేస్తుంది. ఆ వాటర్లోనే బాగా కుక్ అయిపోతుంది. చూడండి, ఇలా బాగా కుక్ అయిపోయేది కదా. హాఫ్ కేజీ చికెన్కి మనము 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటే సరిపోతుందండి. కావాలంటే ఒక గ్లాసు, 1.5 గ్లాస్ అయినా మీరు తీసుకోవచ్చు. నేను మాత్రం 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని 2 సార్లు కడిగి మనము నీట్గా పక్కకు పెట్టేసుకోవాలండి. ఇది మనకు chicken ఉడికేలోపు మనకి బాస్మతి రైస్ అనేది బాగా నానిపోతుంది కదా.
చూడండి, ఇలా మనకైతే ఒక 10 నిమిషాలు బాగా కుక్ అయిపోతుంది chicken మాత్రము. chicken కుక్ అవ్వడం మూలంగా మనకి బిర్యానీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. 1 స్పూన్ మనము కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. సాల్ట్ సరిపోయిందా లేదనేది. వాటర్ మాత్రం వేయకూడదండి. వాటర్ వేస్తే బిర్యానీ టేస్ట్ అనేది ఎక్కువగా కోల్పోతామండి. చూడండి, బాగా కుక్ అయిపోయేది కదా. కారం సరిపోలేదు, ఉప్పు సరిపోకుంటే మరొకసారి మనకి chicken ఉడికాక టేస్ట్ అనేది చూసుకోండి. నేను మాత్రం ఒక స్పూన్ మిర్చి పౌడరు, కొంచెం సాల్ట్ కూడా వేసి ఈ విధంగా కలుపుకున్నానండి. చూడండి, బాగా chicken మనకు ఒక 75% ఉడికితే గానీ chicken బిర్యానీకి చాలా బాగుంటుందండి. మనకి మెత్తగా ఉడికిన chicken పీసులు అనేది బాగా నలిగిపోయి టేస్ట్ అనేది ఉండదండి. చూడండి, 1 స్పూన్ నెయ్యి మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలండి. నెయ్యి వేయడం మూలంగా టేస్ట్ అనేది బాగా వచ్చేస్తుంది, తింటుంటే రుచి ఎక్కువగా ఉంటుంది. రైస్ కుక్కర్లో మనకి chicken అనేది అడగంటకుండా కూడా ఉంటుందండి. చూడండి, దగ్గరికి బాగా 75% బాయిల్ అయిన తర్వాత, బాగా ఉడికిపోయిన తర్వాత chicken మనకి మనము 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. పుల్లలు పుల్లలు రావాలంటే మనము 3 గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ వేస్తే 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలండి తప్పనిసరిగా. వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదు. బిర్యానీ మాత్రం మెత్తగా అయిపోయి basmati rice అనేది విరిగిపోతుంది. చూడండి, నేను 3 గ్లాసుల వాటర్ వేసుకొని మనము రైస్ కలిసేలా chicken పీసులకి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత మనకు చూడండి కుక్ అయితే అయిపోయిందండి. ఇలా మంచిగా ఎల్లో బటన్ రాగానే కుక్ అయిపోయిందని అర్థమండి మనకి. చూడండి, మంచిగా గుమగుమలాడే ఈ బిర్యానీ రైస్ కుక్కర్లో చేసింది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంటికి మనకి చుట్టాలు వచ్చినప్పుడైనా, బ్యాచిలర్ స్టైల్లో అయినా, మనకి బిర్యానీ చేయరాని వాళ్ళకైనా చాలా ఈజీ ఫ్రెండ్స్. మరి ఎలా ఉంది బిర్యానీ చూస్తుంటేనే అసలు తినాలనిపిస్తుందా? చూడండి, నేనైతే ప్లేట్లో అయితే వడ్డీ చేసుకుంటున్నాను. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. పుల్లలు పుల్లలు అండి. ఏ రెస్టారెంట్ స్టైల్లో కన్నా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా.